చదువు లేకపోవడం వల్లే చెంచుల వెనుకబాటుకు కారణం. ఐటీడీఏను ప్రక్షాళన చేద్దాం, చెంచులు కూడా నాగరికతను అలవరుచుకోవాలి. నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి. చదువు లేకపోవడం వల్లే చెంచుల వెనుకబాటుకు కారణమని, దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి అయినా చెంచు గిరిజన కుటుంబాల్లో ఏమాత్రం మార్పు కనపడలేదని, ఐటీడీఏను ప్రక్షాళన చేసి చెంచులకు కేటాయించిన నిధులు సక్రమంగా వినియోగం అయ్యేలా చూస్తామని, చెంచులలో కూడా మార్పు ఎంతో అవసరమని, ఆధునిక ప్రపంచం వైపు చెంచులు నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, లోక్సభ TDP deputy floor leader, జిల్లా అభివృద్ధి కమిటీ చైర్పర్సన్ డాక్టర్ బైరెడ్డి శబరి అన్నారు. శనివారం నంద్యాల జిల్లా పాములపాడు మండలం వేంపేట చెంచు కాలనీలో నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె చెంచు గిరిజనుల సమస్యలు ఇంటింటికి వెళ్లి అడిగి తెలుసుకున్నారు. నంద్యాల జిల్లా పరిధిలోని నల్లమల అరణ్యం మైదాన ప్రాంతాల్లో 42 చెంచుగూడెలలో చెంచులు జీవనం సాగిస్తున్నారని, చెంచుల అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధిక నిధులు ఖర్చు చేస్తున్నాయని, అయినా ఇంకా వెనుకబాటు ఎందుకని, చెంచు పిల్లలు చదువుకుంటే తమకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తారని ఆమె అభిప్రాయపడ్డారు. కనీస వసతులకు చెంచులు దూరంగా బ్రతకడం బాధేస్తోందని, అధిక సంతానం కూడా చెంచుల వెనుకబాటుకు ఒక కారణం అని ఎంపీ బైరెడ్డి శబరి అన్నారు. చెంచుగూడెంలలో కనీస వసతులైన మహిళలకు వ్యక్తిగత మరుగుదొడ్లు, అంతర్గత సీసీ రోడ్లు, అంగన్వాడీ కేంద్రాల్లో సేవల విస్తరణ, పక్కా గృహాలతో పాటు కేంద్రం ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత నిర్బంధ విద్య చెంచు విద్యార్థులకు అందేలా చర్యలు తీసుకుంటామని, చెంచు మహిళలు కూడా మార్పుకు సహకరించాలని, తమ బిడ్డలను చదివించుకోవాలని, ప్రభుత్వ పథకాలు సద్వినియోగం చేసుకోవాలని, పొదుపు గ్రూపులలో గిరిజన మహిళలు చేరి ఆర్థికంగా బలోపేతం కావాలని ఎంపీ శబరి కోరారు. చెంచుగూడెంల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కేటాయించిన నిధులు పక్కదారి పట్టినా, దుర్వినియోగం అయినా సంబంధిత ఐటీడీఏ శాఖ, ఇతర ప్రభుత్వ శాఖల అధికారులపై కఠిన చర్యలు ఉంటాయని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి హెచ్చరించారు. అనంతరం వేంపేటలోని హెల్త్ సెంటర్, అంగన్వాడీ సెంటర్లను ఎంపీ తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ఏపీఓ నాగార్జున, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ కాకరవాడ చిన్న వెంకటస్వామి, వేంపేట మాజీ సర్పంచ్ గాండ్ల రామసుబ్బమ్మ, టెలికాం సలహా కమిటీ సభ్యులు కురువ రమేష్, కురువ వెంకటేశ్వర్లు, వీరాపురం శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మంచి ఉద్యోగాలు చేయడానికి మీకు ఇష్టం లేదా?
ఉంది మేడం, కానీ ఫోర్ వీల్
వాళ్ళు రాకున్నారు, పిల్లలు పారిపోతున్నారు, కొరత చేస్తారంటే
నేను వచ్చి కూర్చుంటాను మళ్ళా చిన్న పిల్లలు గనక పనికి పోయినారంటే అది క్రిమినల్ కేసు అవుతుంది.
అధికారులను ఏమంటాం?
అడుగు పోలీస్ సార్ని అడుగు, చెప్పండి సార్ ఒకసారి.
అందుకే తీసుకుపోయి ఒక రోజు అంతా కేసులు పెడితే
రావాలమ్మా మీరందరూ.
ఒకసారి వినండి.
సరిపోతుంది.
పిల్లలను స్కూల్కి పంపించకుంటే మీ మీద కేసులు పెడతాం చూడమ్మా.
మీరు పిల్లల్ని పంపిస్తే, స్కూల్కి పంపిస్తే, ఏ పనులకు పంపిస్తే కేసులు అవుతాయి, అర్థమైందా? 14 సంవత్సరాల పిల్లల్ని పనులకు పంపించకూడదు, స్కూళ్ళకే పంపించాలా. ఇవన్నీ మధ్యాహ్నం భోజన పథకాలు అవన్నీ ఉన్నాయి కదా, కేసులు వేసే పని లేదు, ఏం లేదు.
అన్ని భోజనము, టిఫిను, బుక్కులు అన్ని ఇస్తారు, బట్టలు.
ఏం లేదు, పొద్దున చిన్న స్నానం చేయించి స్కూల్కి పంపించేస్తే అయిపోయా.
ముందు తల్లిదండ్రులు కూడా తెలియలేదు.
ఒకటి రెండు జతలు ఉంటాయి.
నేను వచ్చి కూర్చుంటాను చూడు, ఇక్కడే వచ్చి కూర్చుంటా. మీ పిల్లలకి నేనే చదువు చెప్పిస్తా.
ఏమన్నా ఉంటాయి ఎవరితో స్కూల్ డ్రెస్సులు ఏమన్నా స్పాన్సర్
ఇంకా ఊరికే ఇది చేస్తే అదే ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకురండి, పిల్లల్ని తీసుకొని పోతున్నారు.
మా గవర్నమెంట్ స్కూల్లోనే ఉన్నాయి కదా వాళ్ళ డ్రెస్సులు.
గవర్నమెంట్ స్కూల్లో ఉన్నాయి సార్.
ఇదో ఒక రెండు డ్రెస్సులు ఉంటాయి, ఆ రెండు డ్రెస్సులు ఒకటి ఉతికేసి ఒకటి వేసి పంపిస్తా ఉంటే అయిపోతుంటాయి కదా. ఏమే మేడం, కొంచెం మేము కూడా కాన్సన్ట్రేషన్ చేస్తాం మేడం.
మీరు కౌన్సిలింగ్ చేయండి. ఆ ఇద్దరు పిల్లలు ఎవరు కౌన్సిలింగ్ ఇవ్వండి వాళ్ళకు.
వాళ్ళిద్దరు వాళ్ళు 30 స్ట్రెంత్ వస్తా అంటున్నారు కదా కొంచెం.
లేదు లేదు, పిలిపిస్తాను, నేను పిలిపిస్తాను సార్.
లే, మీ వల్ల అన్ని వేస్ట్ అవుతున్నాయి చూడు. ఈ బిల్డింగ్ ఎందుకు కట్టినాము, ఎందుకు? మీరు నిజంగా బాగా ఉపయోగించుకుంటే మీకు ఇళ్ళ పట్టాలు అన్ని వస్తాయి కదా. ఈడ మీరు ఉపయోగించుకోవడంలే.
అది కాక మళ్ళీ సమస్య మేడం, మాకు ఏదన్నా వచ్చినా అసలు మా దాకా ఏది రానియరు మేడం. తలార్లు ఇవారు వాళ్ళు అసలు మాకు ఏం పట్టించుకోవడం లేదు.
అమ్మా వాళ్ళను పక్కన పెట్టు, వాళ్ళు పట్టించుకుంటారో లేదో.
ఇప్పుడు ఏదైనా విషయమైనా వాళ్ళ ద్వారా కదా మేడం మాకు తెలిసేది.
ఒక్క నిమిషం, వాళ్ళు పట్టించుకోకపోతే ఇక్కడ ఊరి పెద్దలు ఉన్నారు కదా.
ఆ ఊరు పెద్దలు బొత్తిగా అసలు మీరు వచ్చినారనే వచ్చినారు, లేకపోతే ఊరు పెద్దలు తొక్కి చూడగానే తొక్కి చూడరు బొత్తిగా.
నాకు ఫొటోస్ చాలేదంటే మన వాళ్ళ కోసం వీడియో తీసిన.
సరే,
అవునమ్మా, అవును, ఆయమ్మ మాట్లాడుతాను పెద్దమ్మ
ఎవరికి పంపించినావు మా వంట మేడం? అందరికి మా ఇండ్లు కానీ అన్ని కారేటివే, అన్ని చేసేటివే.
అవన్నీ కాదమ్మా, ఒక్క నిమిషం విను. 5 సంవత్సరాలు వాళ్ళ ప్లేసెస్ మనము ఇది చేయాలి.
విను తల్లి.
స్వామి
రాముడు సార్, రాముడు సార్.
ఉండని ఉండని, పోని పోని, ఆయనే ముందు పోతున్నారు. పోండి స్వామి పోండి. నేను ఇంకా వెనకాల వచ్చి కూర్చున్నా.
ముందర
పిల్లల్ని ముందుకు పిల్లల్ని ముందుకు రమ్మని.
మినరల్ వాటర్ ప్లాంట్ అట్లా వాటర్ ప్రాబ్లం ఉందా? లేదు కదా.
జగన్న
మరి ఒక మినరల్ వాటర్ ప్లాంట్ తాగడానికి ఆరోగ్యం బాగుందా?
ఇక్కడ ఉంది మేడం.
ఇక్కడ ఇక్కడ
బాబు కిట్ రానా.
తొందర తొందర.
ఓకే, అట్లా మీరు పట్టుకోండి, అది సపోర్ట్ ఇంకా చేసి.
ఆమె కనిపిస్తుంది.
రవేనా?
ఇప్పుడు ఉదయం వచ్చినారనుకో, వాళ్ళందరూ కూడా బడికి వెళ్ళాలంటే బడికి వెళ్ళడం కంటే ఉదయం నుంచి చేపలు కూడా ఎక్కువ అవుతా ఉంది.
ఎందుకమ్మా మీ పిల్లల్ని చదివించాలని లేదా?
ఉంది మేడం, చదివించాలని
మరి
కొంచెం రండి అమ్మా,
ఉంది. వాళ్ళు ఇంకా లేయను తెలుగు పోయే చేపలు పట్టుకునేది మేడం.
కొంచెం రమ్మ.
ఆ చిన్న పిల్లల్ని చదివించాల గాని ఇప్పుడు ఇట్రా ఇట్రండి,
ఆ చిన్న పిల్లలకి ఎంత చెప్పినా
ఏ ఇటు రండి అమ్మా, భయపడుతున్నారు పిల్లలు.
మేడం
బిస్కెట్ బిస్కెట్ ఇచ్చారు, బిస్కెట్లు. మేడం మాట్లాడుతా పో, చెప్తాది పో.
ఇప్పుడు చదివించాల కదా.
ఓకే పో నేను సార్ ఏమన్నారు సారా దా.
ఇప్పుడు మీ క్యాస్ట్కి మీ కమ్యూనిటీకి అవకాశాలు ఉన్నాయి. మీ పిల్లల్ని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, లేకపోతే మంచి ఉద్యోగాలు చేయడానికి మీకు ఇష్టం లేదా?
ఉంది మేడం, కానీ ఫోర్ వీల్.
వాళ్ళు రాకున్నారు, పిల్లలు పారిపోతున్నారు, కొరత చేస్తారంటే ఇంకా మనకాడ పెట్టుకొని వాళ్ళ అధికారులను ఏమంటాం?
లేలే, నేను వచ్చి కూర్చుంటాను చూడు. మళ్ళా చిన్న పిల్లలు గనక పనికి పోయినారంటే అది క్రిమినల్ కేసు అవుతుంది. అడుగు పోలీస్ సార్ని అడుగు, చెప్పండి సార్ ఒకసారి,
అందుకే తీసుకుపోయి ఒక రోజు అంతా స్టేషన్లో
రావాలమ్మా మీరందరూ.
ఒకసారి వినండి.
సరిపోతుంది.
పిల్లలను స్కూల్కి పంపించకుంటే మీ మీద కేసులు పెడతాం చూడమ్మా.
ఇప్పుడు పిల్లల్ని పంపిస్తే స్కూల్కి పంపిస్తే ఏ పనులకు పంపిస్తే కేసులు అవుతాయి, అర్థమైందా? 14 సంవత్సరాల్లో పిల్లల్ని పనులకు పంపించకూడదు, స్కూళ్ళకే పంపించాలా. ఇప్పుడు అన్ని మధ్యాహ్నం భోజన పథకాలు అవన్నీ ఉన్నాయి కదా, ఏం చేసే పని లేదు, ఏం లేదు, ఏం లేదు.
అన్ని భోజనము, టిఫిను, బుక్కులు అన్ని ఇస్తారు, బట్టలు
పొద్దున చిన్న స్నానం చేయించి స్కూల్కి పంపించేస్తే అయిపోయా.
ముందు తల్లిదండ్రులు కూడా చెప్పలేదు.
1-2 జతలు ఉంటాయి.
లే నేను వచ్చి కూర్చుంటాను చూడు, ఇక్కడే వచ్చి కూర్చుంటా. మీ పిల్లలకి నేనే చదువు చెప్పిస్తా.
ఏమన్నా ఉంటే ఎవరికన్నా డ్రెస్సులు ఏమన్నా స్పాన్సర్ చేసి
ఇంకా ఊరికే ఇది చేస్తే అదే ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకురండి, పిల్లల్ని తీసుకొని
గవర్నమెంట్.
మా గవర్నమెంట్ స్కూల్లోనే ఉన్నాయి కదా వాళ్ళ డ్రెస్సులు.
గవర్నమెంట్ స్కూల్లో ఉన్నాయి సార్.
ఇదో ఒక 2 డ్రెస్సులు ఉంటాయి, ఆ 2 డ్రెస్సులు ఒకటి ఉతికేసి ఒకటి వేసి పంపిస్తా ఉంటే అయిపోతుంటది కదా. ఏమే మేడం కొంచెం మేము కూడా కాన్సన్ట్రేషన్ చేస్తాం మేడం.
మీరు కౌన్సిలింగ్ చేయండి. ఆ ఇద్దరు పిల్లలు ఎవరు కౌన్సిలింగ్ ఇవ్వండి వాళ్ళకు.
ఓకే,
వాళ్ళిద్దరు వాళ్ళు 30 స్ట్రెంత్ వస్తా అంటున్నారు కదా కొంచెం.
లేదు లేదు పిలిపిస్తాను, నేను పిలిపిస్తాను సార్.
లే మీ వల్ల అన్ని వేస్ట్ అవుతున్నాయి చూడు. ఈ బిల్డింగ్ ఎందుకు కట్టినాము, ఎందుకు? మీరు నిజంగా బాగా ఉపయోగించుకుంటే మీకు ఇళ్ళ పట్టాలు అన్ని వస్తాయి కదా. ఈడ మీరు ఉపయోగించుకోవడంలే.
అది కాక మళ్ళీ సమస్య మేడం, మాకు ఏదన్నా వచ్చినా అసలు మా దాకా ఏది రానియరు మేడం. తలార్లు ఇవారు వాళ్ళు అసలు మాకు ఏం పట్టించుకోవడం లేదు.
అమ్మా వాళ్ళని పక్కన పెట్టు, వాళ్ళు పట్టించుకుంటారో లేదో.
ఇప్పుడు ఏదైనా విషయమైనా వాళ్ళ ద్వారా కదా మేడం మాకు తెలిసేది.
ఒక్క నిమిషం, వాళ్ళు పట్టించుకోకపోతే ఇక్కడ ఊరి పెద్దలు ఉన్నారు కదా.
ఆ ఊరు పెద్దలు బొత్తిగా అసలు మీరు వచ్చినారనే వచ్చినారు, లేకపోతే ఊరు పెద్దలు తొక్కి చూడగానే తొక్కి చూడరు బొత్తిగా.
ఫొటోస్ చాలా అంటే మన వాళ్ళ కోసం వీడియో తీస్తున్నాం.
అది
వినండమ్మా, ఆయమ్మ మాట్లాడుతాను పెద్దమ్మ,
ఎవరికి పంపించినాం మా వంట మేడం? అందరికి మా ఇండ్లు కానీ అన్ని కారేటివే, అన్ని చేసేటివే.
అవన్నీ కాదమ్మా, ఒక్క నిమిషం విను. 5 సంవత్సరాలు వాళ్ళ ప్లేసెస్ మనము ఇది చేయాలి.
విను తల్లి.
వాళ్ళు ఏం చెయ్యలే, ఇప్పుడు నుంచి చేస్తారు. ఇక్కడ చెయ్యలేదు అని నాకు కంప్లైంట్ వచ్చిందంటే వాళ్ళ తోలు
అందుకే కదా మేడం
మేడం మాట్లాడతా
తీస్తాను నేను.
ఈ ప్రభుత్వం నమ్ముకునే కదా మేము ఇదన్నా మంచి జరుగుతుందేమోనే కదా మేము ఇన్ని వేసి చూస్తున్నది.
అది నేను చెప్పేది, అదే నేను చెప్పేది.
మధ్యాహ్నం భోజనం పంపించిన, టిఫిన్ పంపించిన, పొంగల్.
నువ్వు.